నేను అనుకున్నాను నువ్వు కొట్టడానికే పుట్టావు, కొట్టు.
Bye
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ విధంగా మనం టింకుబాయ్ కొట్టిన కట్టెల మీద మొక్కజొన్న కంకిని కాల్చినామంటే మామూలు ముచ్చట కాదు. ఎట్లా కాల్చినాం ఏం కథ, ఈ వీడియో మొత్తం చూడండి లాస్ట్ దాకా. Let's go. మీకు ఇట్లా ఎంతమందికి ఈ విధంగా తినడం ఇష్టమో కామెంట్ చేయండి. చూడండి ఎంత మంచిగా చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఈ వీడియో మొత్తం చూడండి. Let's go.
guys, welcome back to Rajapet boys. Video వచ్చేసి ఏంటంటే మన బాయ్ దగ్గర అయితే మనమైతే కంకి చేను పెట్టినాం. మనమైతే
కంకి చేను కాదు, మొక్కజొన్న కంకి అంటారు, ఆయనకి తెలుగు రాదు.
కంకిలు అంటారు బాయ్, మొక్కజొన్న కంకి అంటారంట.
చెప్పు చెప్పు చెప్పు.
మొక్కజొన్న కంకిలు అయితే మనం కాల్చేద్దాం, చూపిస్తాం మీకు.
Let's go. ఇది వెనకనే చేను అంతా చూద్దాం ఎన్ని వెళ్తాయి ఏం కథ.
చాలు
ఒకటైతే ఇచ్చిండు, ఇది బ్యాల పెట్టుకుంటా. మనం అయితే పోదాం ఇక.
గాయస్, మనమైతే ఇప్పుడే తెంపేస్తున్నాం.
వంశీ ఏం చేస్తాడేమో ఇక.
పొదలైతే ఎట్లున్నాయి చూడండి గాయస్, ఏం కాదు మంచిగా ఉన్నాయి. మనమైతే తెంపేద్దాం పెద్ద పెద్ద
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనమైతే ఏడా మంచిగా ఉన్నాయి చూడాలి. లేతే లేతే అంటే కొన్ని ఇప్పుడు ఇప్పుడు అవుతున్నాయి. ఈ వంశీ మనసు కొడుతున్నాడు, ఆయన మంద ఎత్తుండే. కానీ
చూడండి గాయస్, ఇక్కడైతే మనం అయితే తెంపుతున్నాం కంకి. ఒక్కడైతే పడ్డది జేవులా. ఇంకొక ఎక్కడ పెద్దగా ఉన్నాయి.
పెద్ద పెద్ద తెంపు నాకు నేను తీసుకోపోతా, నువ్వు ఇంటికి పోయా. పెద్ద పెద్ద తెంపు నాకు నేను తీసుకోపోతా, నువ్వు ఇంటికి పోయా.
రెండో తెంపేసిన గాయస్, ఇంకో మూడో తెంపేద్దాం. ఇక్కడ ఉంది కదా,
మూడు నాలుగు కాదురా తెంపు, ఎందుకురా కడుపు నిండా తినాలి.
తెంపుకొని ఎక్కడ అంటారా బాయ్? కడుపునా కడుపునా
ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే మనం అన్ని తెంపుదాం. తెంపి ఇక డైరెక్ట్ కాల్చేది ఎట్లా ఏం కథ
బాయ్ అక్కడ వేసినా మనం కంకులు కాల్సిన దగ్గర ఇంకా తెంపుతానండి. వద్దు
ఇంటికాడ.
వద్దు, ఎందుకు వెళ్ళకు, ఎందుకు వెళ్ళాలంటే ఈయన ఇక్కడ నేను చేసుకుంటా.
ఇక మనం నెక్స్ట్ కాల్చేది ఎట్లా కాల్చేది కదా వీడియో చూద్దాం. ఫ్రెండ్స్ మొత్తం మీద అయితే మనం అయితే తెంపడం చూడండి. ఇగో ఇవన్నీ ఇంక కొన్ని తెంపుదాం చూడండి.
చలో ఇంకొకరిని తెంపేద్దాం.
తెంపు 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 ఇక తెంపండి, తెంపుతూనే ఉండాలండి.
తింటున్నాడు అలా కాల్స్తున్నాం.
ఈ విధంగా ఈడ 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 ఇది చాలా బాగుంది. ఇక ఈ విధంగా అయితే ఫ్రెండ్స్ మొక్కజొన్న కంకులు
మనసు అయితే తెంపేస్తున్నాం.
తెంపే వంశం అయితే తెంపేస్తుండే చూడండి. ఇగో ఈ ఇదంతా వంశం వాళ్ళదే. ఇది కూడా తెంపుదాం, మనకి ఇలా తెంపొచ్చింది. ఫైనలీ టింక్ పైకి వెళ్తలేదు ఆ పొట్టు ఇది.
ఏ కాదు చూస్తున్నా అయినా లేదా, ఏ కాదు చూస్తున్నా అయినా లేదా.
ఈ విధంగా ఇవైతే మనకు సెట్ అంటే సెట్. ఇక నిమ్మలంగా కాల్చుకొని నిమ్మలంగా తీయందాం. ఇక చూడండి మొత్తం ఆమని చేస్తున్నాడు
కాదు బాయ్, ఎంజాయ్.
పండగ.
పండుగ పండుగ అయిపోయింది, ఇంకా మళ్ళీ చేద్దాం పండుగ. పండుగ పండుగ అయిపోయింది, ఇంకా మళ్ళీ చేద్దాం పండుగ.
ఓకే ఇవన్నీ ఎట్లా తీసుకోదాం రా.
ఇట్లా లేపేది
అరే ఏంద్రా లేపేది? ఇట్లానా?
నేను వేస్తా, నువ్వు తీసుకో, నేను గిట్లా తెస్తా.
ఓకే ఓకే చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనము క్యారీ బ్యాగ్ వేసిన షర్టుని కొత్త షర్ట్ ఇవ్వాలని వేసుకున్నాం.
ఏం కాదు బాయ్, మన కోసం అన్నీ చేయాలి, మన దగ్గర ఉన్నాయి.
సారు మొత్తం నా ట్రాక్టర్ ఎక్కి తావురే, సారు మొత్తం నా ట్రాక్టర్ ఎక్కి తావురే. అరే
తీసుకోవాలి, నేను వస్తే ఇంకా మిగతాయి. కెమెరామ్యాన్ నువ్వులో తీసుకోవాలి కొన్ని దా.
ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడైతే తమ్ముళ్ళకి అయితే ఫోటో తీసుకున్నాం. ఇక మన లగేజ్ రెడీ ఉంది కదా, వెళ్దాం ఇక టూర్కి. రండి.
చలో మనమైతే కాల్ చేద్దాం, కంకులు కాల్ చేసి మీకు కాల్స్తుంటే చూపిస్తా. మరి మోస్తున్నా కదా, కూలే మాత్రం ఇస్తాం చెప్పండి.
ఈ మొక్కజొన్నలో ఒకటి ఇస్తా నీకు దా, నేనలా డైలాగు కూల్ ఎంత ఇస్తావని ఇదా.
ఏదో బాయిగా వచ్చిందన్న.
ఇక మన కెమెరామ్యాన్ గిట్లా తీయో లగేజ్ తీసుకొస్తుండు. ఇక తినాలంటే పొత్తు కలవాలి, లేకుంటే కాని పని. ఇగో మెల్ల చూడగో, అన్ని పనులు చేస్తేనే కలిసి ఉంటాం. ఫ్రెండ్స్ మొక్కజొన్న తోట అంటారు, షేన్ అంటారు, మొక్కజొన్న కంకి చెట్టు అంటారు. ఏ విధంగా కావాలంటే ఆ విధంగా పిలుచుకోండి. మొత్తం ఏదైతే మన తెంపుడు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కాలువనికి పోదాం పదండి, let's go.
మనమైతే గడ్డలు ఇడుస్తున్నాం కంకులకి, ఇవైతే చదువుతలేవు. బస్ ఇంత గట్టిగానే
తింటలేవురా? నేను తినలే పండగకు మటను.
తిన్నా కొంచెం. గత గాంధీ ఏందని కొంచెం తిన్నా, గత గాంధీ ఏందని కొంచెం తిన్నా.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
మెల్ల మెల్లరా
అన్న ఇవి సరిపోయేటట్లేవు, నువ్వు కట్టెలు తెంపు, నేను తీసుకొస్తా ఇంకా రెండు మూడు.
తీసుకురా పో, మీరు ఎక్కువనే పట్టుకురా. డబ్బుంరా అటే అయితే
డబ్బుందేం కట్టెలు వస్తా.
అరే ఇవ్వలేరు గారా, మెల్ల మొక్కజొన్నలు వేసుకొని పోదాం.
ఎవ్వలేడు, తింపినట్టు సౌండ్ వస్తుంది, అటు పోదాం. అమ్మాయి ఎవడు ఉండుగారా? ఎవరు దొరికినావురా? ఏ అమ్మ నువ్వారా దొంగల దగ్గర ఎందుకు వచ్చినావురా? నువ్వు అడిగితే పానం గెలిస్తా నేను, నువ్వు అడిగితే పానం గెలిస్తా నేను.
అన్నా అమ్మో అన్నా అమ్మో, నేను ఆ పండగకి ఊలకాయ అడుగుతూ కూడా వేయలే కానీ నీ ముఖానికి మొక్కజొన్న కంకులు తెంపిస్తావా? నేను ఆ పండగకి ఊలకాయ అడుగుతూ కూడా వేయలే కానీ నీ ముఖానికి మొక్కజొన్న కంకులు తెంపిస్తావా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అందుకే దొంగతనానికి వచ్చిన నేను.
అమ్మ ఇక ఇంకా మనసు పెట్టుకున్నాను నేను అది. అరే అవన్నీ మర్చిపోరా బాయ్, ఉలువకాయ ఏందో ఇలువకాయ ఏందో అవన్నీ మర్చిపో. మనమైతే ఇప్పుడైతే కలిసి మంచిగా మొక్కజొన్న కంకులు కాల్చుకొని తిందాం దా.
సరే అన్నప్పా.
ఈ విధంగా కట్టెలు పెట్టుకోవాలి. కట్టెలు పెట్టుకొని పైన మొక్కజొన్న కంకి పెట్టి మంట పెట్టాలి.
కట్టె చూస్తున్నావు, జాయితన కూడా కట్టె చూస్తుండు. ఇప్పుడు పెట్టి కాల్చుకొని తిందాం, పదండి చూద్దాం.
నువ్వు ఎప్పుడు వచ్చినావురా?
నేను గీనే ఉన్నా, వంశాన్ని తీసుకొని వచ్చి గిడ వేసిండు.
ఫ్రెండ్స్ మనం అయితే ఈ విధంగా అయితే మంట పెట్టుకోవాలి. కట్టెలన్నీ వేసినాం. ఈ విధంగా మెల్లగా పెట్టాలి. ఇక దెబ్బ దెబ్బ ఏం మెల్ల తీస్తున్నావు రా, జూమ్ చేయడు, ఏం పని చేస్తున్నాడు, తిన్నికి వచ్చినట్టున్నాడు, పని చేయనికి కాదు. దెబ్బ దెబ్బ
వత్తలేవా నన్ను ఏం చేయమంటావు?
ఇక ఈ విధంగా తీసుకోవాలి. ఏం చెప్తాం, తినాలంటే కష్టం పడాలి. ఇట్లా
ఒక పొరు ఉంచుకోవాలని చెప్పు.
ఒక పొర అంటే ఉంచుకోవాలి. వంశీ బచ్చి కొత్త తరికా చెప్తుండు, మనం ఇంతకుముందు చేసినట్టు కాదు, ఇట్లా వేయాలంట. ఇట్లా ఈ విధంగా ఈ విధంగా ఒకటి పెట్టి మంట మంచిగా పెడుతుండు, చూద్దాం.
ఇగో ఇలా ఫ్రెండ్స్,
అవి తీసే కట్టలు పెట్టాలని
ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే ఇడ్చుకోవాలి అంతా. ఇడ్చుకొని మనం అయితే తీసి మంటలు వేయాలి,
ఇట్లనే పెట్టు.
పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఇట్లా ఈజీ ఉంటుంది. ఇట్లా ఇంకోటి పెట్టు, ఇంకోటి పెట్టు, ఈ విధంగా ఇంకోటి పెట్టు పెట్టు ఇట్లా
ఇగో ఇలా ఇంకోటి వస్తుంది.
అట్లనే తీరా గుంజ అట్లనే.
ఇట్లా మనం ఈ విధంగా మంచిగా కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగా కాల్చిందో. గ్యాస్ కంటే ఇది న్యాచురల్ ఉంటుంది. ఇప్పుడు నిమ్మకాయ కారం వేసి రుత్తే ఏమన్నా ఉంటుందా?
అన్న కట్టలేదు అన్న.
ఇలా కొంచెం పని మీద పోయొచ్చి లోపే అంతా ఎట్లా పడితే అట్లా చేస్తూ ఇష్టం వచ్చినట్టు. కంకులు కంకులు
రావట్లేదే.
మనం కంకులు ఎట్లా కాలుస్తామో చూపిస్తాం, మంచిగా ఎట్లా కావాలన్నా చూపిస్తాం. ఇట్లా కాలవరు ఎవ్వరు. నాకైతే మంచి మంచి ఐడియాలు వస్తాయి. ఎట్లా ఉండాలి కంకి కర్ర కావాలా తినాలి అంటే తెలిసి వీళ్ళకి. కంకులు ఎట్లా ఉడకాలో అన్ని మనం ఎట్లా కాలుస్తామో చూడండి. కట్టలు అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్, మనం అయితే కట్టలు పెట్టేద్దాం. తిరుగుతలే ఇది గొడ్డలతో కొట్టేద్దాం.
మీరు ఏం పేరా?
కార్తీక్ అజయ్ వస్తున్నా వీడియోలా
వచ్చిండ్రా.
దండగా.
మా కెమెరామ్యాన్ వీడియో తీస్తాడు, గుడ్డలతో నరుకుతాడు అట్లా. ఇగో ఈడు ఏం ఉత్తుత్తి పట్టుకొని పోతుండు. ఆ మంట ఎప్పుడు కావాలి ఇప్పుడు? అవి తింటుండు అప్పుడు సగం సగం.
ఫ్రెండ్స్ వీళ్ళకైతే కలవరాలి. మనం వచ్చైతే కంకుల పొడి తీపించిన జాయిద్ బాయ్తో మా తమ్మునితో. ఇప్పుడైతే మనమైతే మంట పెట్టేసినాం కట్టెలు కొట్టేసి. ఇప్పుడైతే మనమైతే కంకులు అయితే వేసేసుకున్నాం. చేలో చిన్నగా మంచిగా వేసుకేసుకోవాలి. కొంచెం అయినాక మళ్ళీ దింపాలి దాన్ని. ఇంకా ఇవన్నీ వేసేద్దాం. వేసుకోవాలి మంచిగా చూసుకోవాలి. అప్పుడప్పుడు మంట ఎక్కువ అవుతుంది, మాడిపోతే కట్ట వండుకొని మంచిగా ఇట్లా ఇట్లా అని
నేను అనుకున్నాను నువ్వు కొట్టడానికే పుట్టావు, కొట్టు.
ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే కాలం పెడుతున్నాం, మనమైతే వీడియో తీస్తున్నాం. అలా కెమెరామ్యాన్ గుడ్డలతో కొడుతుండు. ఇక ఈయన చిన్నగా
చిన్నగా అయితే ఒక చిన్న చిన్నగా అయితే కొంచెం బాగా చూపెట్టండి జాయిద్ బాయ్.
ఇగో ఇదంతా ఈ వంశీ ఈ దొరదే మీదేనా?
మాదే మాదే
ఫ్రెండ్స్ ఈ విధంగా ఉప్పు కారం నిమ్మకాయ, అరే నిమ్మ ఉప్పు కారం నిమ్మకాయ, అరే నిమ్మకాయ ఉంది ఎట్లా పోద్దాం రా గుడ్డ.
గొడ్డలుందిగా
ఫ్రెండ్స్ చూసిరా ఈ విధంగా మనం నిమ్మకాయ వస్తున్నాం.
గొడ్డలే ఉప్పు కారం తింటే మండాల్సిందే ఇవాళ.
ఫ్రెండ్ చూడండి ఈ విధంగా వీడియో చూడండి ఇక
నాకు వద్దు.
ఏ బాయ్
ఇట్లా ఈ విధంగా
అంతగా లైట్ రుద్దు.
అప్లై చేయాలి. తినమా తినేట్లని చెప్పు.
నేను తినా ఏది తినరా తిని చెప్పు.
ఏ తినరా
ఫస్ట్ నీ చిన్న నుంచి పెద్ద, నీ చిన్న నుంచి పెద్ద,
నెక్స్ట్ వే ఇట్లా ఈ విధంగా
ఏ నాకంటే చిన్నగా నువ్వు సూపర్.
బాగుంది ఫ్రెండ్స్,
రియల్ చెప్పండి, మన వాళ్ళు ఎట్లున్నా ఇంకా ఏమన్నారు రియల్ చెప్పండి, ఎట్లున్నా చెప్పండి ఫ్రెండ్స్.
బాగుంది.
బాగుంది అంటుండు. మేమైతే నీకు వీడియో మంచిగా అనిపిస్తే అయితే కామెంట్ చేయండి.
ఈ విధంగా చూడండి. ఇగో తీసుకో.
బాబా వేరే ఫీల్ ఫ్రెండ్స్, లొకేషన్
ఇంకా అవుతున్నాయి, ఇంకా వెయిట్లా అన్నీ ఆనిస్తాం. జర మనం వీడియో ఫినిష్ చేసుకుంటే అయిపోతుంది. నిమ్మలంగా ఇంటికి కూడా తీసుకోవాలి కొన్ని. ఇక ఈ విధంగా ఇట్లా నీ పిండినా అంటే దగ్గరికి ఉప్పు
రియల్ చెప్తున్నా ఫ్రెండ్స్, మస్తు ఉంది ఫ్రెండ్స్. మీరు ఎక్కడైనా ఉంటే మీకు తోట ట్రై చేయండి ఫ్రెండ్స్. చెప్తున్నా కోమా
ఇక ఆయన చెప్తే తెల్లారుతుంది. ఈ వీడియో ఇంతటితో మన వీడియో కంప్లీట్ అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మొత్తం బొగ్గులు గిగ్గులు మీద మంటలు పట్టినాయి. ఇక వీడియో అన్నప్పుడు వేయాలి.
మీకు మంచిగా అనిపిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే,
సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి.
వీడియో ఎలా వెళ్ళినో కమెంట్ చేయండి. నైస్, గుడ్, ఎక్సలెంట్, ఇక మీ ఇష్టం. ఇక
సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
Subscribe to our channel.
Thank you. Okay friends, bye.
మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం. బాయ్.
అయ్యో.